నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. పురుషులకు సీట్లు లేవండి అన్నట్టు ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. ఆర్టిసి బస్సుల్లో మహిళలు రద్దీ, సర్వీసులు పెంచాలని డిమాండ్. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకానికి ఆదరణ లభిస్తుంది. మహిళా ప్రయాణికులు పెద్ద ఎత్తున ఆర్టిసి బస్సులను ఆశ్రయిస్తూ ఉండడంతో రద్దీ పెరుగుతూ ఉంది. సర్వీసులు కిటకిటలు ఆడడంతో దివ్యాంగులు, వృద్ధులు, చిన్నారులకు ఇబ్బందులు తప్పడం లేదు. నిత్యం తోపులాటలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు పురుషులకు సీట్లు ఇవ్వడం లేదని, కనీసం నిల్చునేందుకే కూడా వీలు ఉండడం లేదని కొందరు ఆరోపిస్తూ ఉన్నారు. ఇటీవలే vizianagaram నుంచి విశాఖ వస్తున్న ఓ సర్వీసు ముడిదాం వద్ద ఆగిపోవడంతో డిపోనికి పరిమితం చేశారు. మరొకటి జొన్నాడ టోల్గేట్ వద్ద మొరాయించగా గ్యారేజీ సిబ్బంది మరామతులు చేశారు. ప్రయాణికులను మరో వాహనంలో తరలించారు. ప్రస్తుతం సంస్థ పరిధిలో ఉన్న వాహనాల్లో 80% పైగా ఏడేళ్లు దాటినవే. దీంతో తరచూ పాడైపోతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు బాగు చేస్తూ ఉన్నట్లు vizianagaram depot manager Srinivasarao తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రయాణికుల రద్దీతో ప్రస్తుతం 15 నుంచి 30 నిమిషాల వరకు సర్వీసులు ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. సిబ్బందికి సైతం అవస్థలు తప్పడం లేదు. షిఫ్టుల వారీగా 820 మంది పనిచేస్తూ ఉన్నారు. వీరి సంఖ్య పెరగాల్సి ఉంది. ఇప్పటి వరకు 3.26 లక్షల మంది మహిళలు రాకపోకలు సాగించారని, ఈ మేరకే వారికి 1.22 కోట్ల మేరకు లబ్ధి చేకూరినట్లు జిల్లా ప్రజా రవాణాధికారి వరలక్ష్మి తెలిపారు. రద్దీని నియంత్రించేందుకు 6 నియమించామని, అదనపు సర్వీసులు కావాలని ప్రభుత్వానికి నివేదించారు. ఈయన పేరు ప్రకాష్, తెర్లాం మండలం పిరిడి చెందిన రైతు. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం, సాగు పరికరాలు, మార్కెటింగ్, వ్యక్తిగత పనుల కోసం తరచూ vizianagaram వస్తారు. కొన్ని రోజులుగా మహిళా ప్రయాణికులు పెరుగుతూ ఉండడంతో సీటు దొరకడం లేదని సాయంత్రం వరకు కాంప్లెక్స్లో ఉండిపోవలసిన పరిస్థితి వచ్చింది. జిల్లాలో vizianagaram, ఎస్కోట డిపోల పరిధిలో 170 వరకు బస్సులు ఉన్నాయి. వీటిలో 160 వివిధ రూటుల్లో తిరుగుతూ ఉండగా 137 పథకానికి కేటాయించారు. ఒకప్పుడు 65 ఈస్ట్ 35 నిష్పత్తిలో పురుషులు, మహిళలు ప్రయాణికులు ప్రయాణించేవారు. ఇప్పుడు శాతం 40 ఈస్ట్ 60గా మారిపోయింది. ప్రస్తుతం డిమాండ్ మేరకు మరో 40 వరకు బస్సులు అవసరమని అధికారులు భావిస్తూ ఉన్నారు. వెంటనే 20 పెంచాలని ఇటీవల ఉన్నతాధికారులు కోరినట్టుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్త్రీ శక్తి పథకం అయితే మాత్రము vizianagaram జిల్లాలో మహిళలు చాలామంది ఉపయోగించుకుంటున్నట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సర్వీసులు చాలడం లేదు. బస్సులు కూడాను ఏడేళ్ల కంటే ఎక్కువ సర్వీసులో ఉన్న బస్సులు ఇప్పుడు తిరుగుతూ ఉండడంతో ట్రిప్పులు కూడా ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి. దీనివల్ల మొరాయిస్తూ ఉన్నాయి. ఆర్టీసీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ నడుపుతున్న ఆ డ్రైవర్లు, కండక్టర్లు చాలా ఇబ్బందికి గురవుతున్నట్టుగా, పాడైపోతూ ఉన్నట్టుగా బస్సులు అనేది ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. ఒక పక్క అసలు ఇంకా ప్రధానంగా మనం చూస్తే మహిళలు ఎక్కువగా చాలా వరకు అయితే మాత్రం గతంలో చాలా తక్కువగా తిరిగేవారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్ అనేది వచ్చిందో, వచ్చిన తర్వాత ఇప్పుడు కనీసం మగవాళ్ళు కూర్చోడానికి కాదు కదా, నిలబడడానికి కూడా సైతం లేకున్నట్టుగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా ఈ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్న ఈ ప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడ ఎప్పుడు కూడా వర్తకం చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. అంటే కనీసం రద్దీతో కనీసం ఎక్కే పరిస్థితులు లేకపోవడంతో సాయంత్రం వరకు కూడా అక్కడ కాంప్లెక్స్లోనే ఉండిపోయాడు అని అంటే ఎంత రద్దీ పెరిగిందో, ఎంతమంది మహిళా శక్తులు, మహిళలు ఫ్రీ బస్సులు అయితే మాత్రం ఉపయోగించుకుంటున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా సరే అంటే ఒక పక్క మహిళలకి ఇక్కడ ఫ్రీ బస్సు అనేది ఎంత ఉపయోగపడుతుందో, అలాగే సర్వీసులు పెంచకపోతే దివ్యాంగులు, వృద్ధులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వికలాంగులు చాలామంది ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటి వర్తకాలు చేసుకునే వాళ్ళు కూడాను చాలా ఇబ్బంది పడుతున్నారు. సర్వీసులు పెంచకపోతే చాలా ఇబ్బంది అన్నట్టుగా ఇక్కడ ప్రకాష్ లాంటి వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉన్నట్టుగా, సాయంత్రం వరకు కూడా కనీసం ఖాళీ లేవు అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉందంటే ఎప్పటికైనా సరే సర్వీసులు పెంచకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతామన్నట్టుగా ప్రజలు వాపోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. ప్రయోగం రైతుకు పరీక్షే నిరుపయోగంగా అగ్రి టెస్టింగ్ ల్యాబ్లు బొండపల్లి మండలంలో నిలువల్లో అందుబాటులోకి రాని జిల్లా స్థాయి అగ్రి ల్యాబ్. విత్తనాలు, ఎరువులు నాణ్యతను పరీక్షించేందుకు నిర్మించిన అగ్రి టెస్టింగ్ ల్యాబ్లో జిల్లాలో నిరుపయోగంగా మారాయి. గత ప్రభుత్వ పాలనలో నియోజకవర్గాన్ని ఒకటి చొప్పున ల్యాబ్లు మంజూరు చేశారు. ఒక్కో దానికి సుమారు 70 లక్షల మేర వెచ్చించారు. బొండపల్లి మండలంలోని నెలివాడ జిల్లాలో స్థాయి అగ్రి ల్యాబ్ నిర్మించారు. ఇక్కడ 12 మంది వ్యవసాయ అధికారులు, 24 మంది వ్యవసాయ విస్తరణ అధికారులు పనిచేయాల్సి ఉంది. ఎరువులు, విత్తనాలు, క్రిమిసంహారక మందులు, మట్టి నమూనా పరీక్షలు ఉచితంగా చేయాలి. ప్రైవేటు దుకాణాల్లో రైతులు కొనుగోలు చేసే ఎరువులు, విత్తనాలు నమూనాలు సేకరించి పరీక్షించాలి. నిర్దేశిత ప్రమాణాలు లేకపోతే సంబంధిత వ్యాపారులు, కంపెనీలపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కానీ భవనం ప్రారంభించకపోవడంతో సేవలు దూరమయ్యాయి. నియోజకవర్గ స్థాయి ల్యాబ్లో ఒక వ్యవసాయ అధికారి, ఇద్దరు వ్యవసాయ విస్తరణ అధికారులు ఉండాలి. చీపురుపల్లి, నెల్లిమర్లలో ఏవోలో లేరు. బొబ్బిలి, ఎస్కోట్లో ఒక్కొక్క విస్తరణ అధికారి మాత్రమే సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రయోగాల్లో సాల్లో సహాయక సిబ్బంది కనిపించడం లేదు. రసాయనాలు లేవు. రాజాం ల్యాబ్కి నీటి సదుపాయం లేదు. వీటిపై జిల్లా వ్యవసాయ అధికారి విటి రామారావు మాట్లాడుతూ ఎక్కడైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తామని చెప్తూ ఉన్నారు. బొబ్బిలి, నెల్లిమర్ల, సారిక, ఎస్కోట, చీపురుపల్లి, రాజాంలో సమీకృత వ్యవసాయ ప్రయోగశాలలు ప్రారంభించిన పరీక్షలు అరాకొరగానే జరుగుతూ ఉన్నాయి. ఈ ల్యాబ్లో ఎరువులు, క్రిమిసంహారక మందులు, పరీక్షలకు అవసరమైన పరికరాలు లేవు. విత్తనాల పరికరాలు ఉన్న రైతులు ముందుకు రావడం లేదు. సిబ్బంది రైతుల పేర్లతో అప్పుడప్పుడు పరీక్షలు చేసి మమ అనిపించిస్తున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా చూస్తూ ఉన్నాం, ప్రయోగం రైతుకు పరీక్ష నిరుపయోగంగా అగ్రి టెస్టింగ్ ల్యాబ్లు. గత ప్రభుత్వం ఒక ఇక రైతుల యొక్క ఉద్దేశాన్ని ఎరువులే అవనియండి, లేకపోతే విత్తనాలు అవనియండి, లేకపోతే ఏదైనా సరే రైతుకు ఉపయోగపడాలని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఇక్కడ అగ్రి ల్యాబ్లు మనం చూస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడాను ప్రతి నియోజకవర్గంలో ల్యాబ్ అనేది అవసరం అనేది తీసుకురావడం జరిగింది. కానీ పూర్తిగా నిరుపయోగంగా మారుతూ ఉన్నాయి. ఎందుకు కట్టారనేది ఇది ఎవరికైనా తెలుసా? ఎవరికైనా సరే గ్రామీణ స్థాయిలో కానీ విద్యావంతులు కానీ ఎవరు కూడా దాని గురించి అడగరు. ఎందుకో కట్టారంటే అది ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ఎందుకు కట్టిందో, దేనికి కట్టిందో, ఎందుకు కట్టిందో. ఒక కామన్ మ్యాన్, ఒక చిన్నవాడు, ఒక సన్నకారి వాడికి ఒక ఇల్లు ఇస్తే వాడికి ఎప్పుడు పూరి గడుసులోనే జీవించే బ్రతుకులు ఇంకా మనకు కనబడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఇంత యొక్క సుందర వందనంగా మనకు కట్టారు. 70 లక్షల రూపాయలతో ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు. దేనికోసం కట్టారు? ఎవరి కోసం కట్టారు? ప్రజల కోసం, రైతుల కోసం, ప్రతి ఒక్కరి కోసం. కనీసం అధికారం లేకపోవడంతో సిగ్గుచేటు. దీనికి సమస్యలు ఉంటే ఇంకా పరిష్కరిస్తామన్నాం కూడాను. అసలు మేము ఇంకా దీని గురించి దీన్ని పూర్తి విస్తరించి దీనికి మేము మాట్లాడే పరిస్థితి వస్తే ఇంకా మామూలుగా అధికారులకైతే ఉండదు. కానీ పరిస్థితులు అయితే మాత్రం ఇంత నిరుపయోగంగా బిల్డింగ్లు అన్నీ కూడా ఉండడం అనేది కూడా హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం చూద్దాం. కదలరు వదలరు అన్నట్టు డీసీఎంఎస్ స్థలంలో బొత్స కళాశాలలు ఖాళీ చేయాలన్న పట్టణ వైనం. విజయనగరంలో డీసీఎంఎస్ స్థలంలో Botsa Gurunaidu memorial education society పాగా వేసింది. ఈ సొసైటీ మాజీ మంత్రి, శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ కుటుంబానికి చెందినది. 3 దశాబ్దాలుగా లీజు కాలాన్ని పొడిగిస్తూ ఉన్నారు. ఖాళీ చేయాలని కోరిన సత్యనారాయణ అంటున్నారు. నగరంలో తోటపాలెంలో డీసీఎంఎస్కు ఉన్న 1.32 ఎకరాల స్థలంలోని తాత్కాలిక భవనాలతో బిజీగా ఎంఎస్ఎంఈకు లీజుకిచ్చింది. ఇప్పుడు ఇది మార్కెట్ విలువ ప్రకారం 20 కోట్ల పైగా పలుకుతుంది. ఈ స్థలాన్ని 1996-97లో నెలకు 4,958 రూపాయలు అద్దె చెల్లించేలా లీజు తీసుకున్నారు. ఏటా 5% పెంచేలా చెల్లించేలా ఒప్పందం చేసుకున్నారు. అప్పటి నుంచి ఆ స్థలంలో కళాశాల నిర్వహిస్తూ ఉన్నారు. నగర నడిబొడ్డున 20 కోట్ల పైగా విలువ చేసే స్థలంలో కళాశాలను నిర్వహిస్తూ ప్రస్తుతం 26,540 రూపాయలు మాత్రమే అద్దెకు చెల్లిస్తూ ఉన్నారు. దీనిపై ఏటా డీసీఎంఎస్కు 3.18 లక్షలు ఆదాయం వస్తుంది. ప్రస్తుత ధరల ప్రకారం ఆ స్థలానికి చెల్లిస్తున్న ఆదాయం రావాలని డీసీఎంఎస్ యాజమాన్యం భావిస్తుంది. ఇటీవలే కూటమి ప్రభుత్వం తెదేపా నాయకుడు గొంపి కృష్ణను డీసీఎంఎస్ చైర్మన్గా నియమించింది. సంస్థ ఆస్తుల వివరాలను ఆరా తీసిన ఆయన దృష్టికి తోటపాలెం సంస్థ లీజు వ్యవహారం బయటకు వచ్చింది. అందులో వాణిజ్య భవనాలు నిర్మించి అద్దెకిస్తే సంస్థకు మరింత ఆదాయం వస్తుందని భావిస్తూ ఉన్నారు. దీనిపై ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. పూర్తి పాలకవర్గం ఏర్పడిన తర్వాత ఖాళీ స్థలం చేయాలని ఎడ్యుకేషన్ సొసైటీకి లీగల్ నోటీసులు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై డీసీఎంఎస్ మేనేజర్ శివకుమార్ వద్ద ప్రస్తావించగా పాలక వర్గాన్ని తుది నిర్ణయం అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విభజనానంతరం తెదేపా అధికారంలో వచ్చిన తర్వాత అప్పుడే డీసీఎంఎస్ పాలకవర్గం 2016లో స్థలాన్ని ఖాళీ చేయాలని నోటీస్ ఇచ్చింది. స్పందించకపోవడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ కేసు విచారణలో ఉండగా 2019లో గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం డీసీఎంఎస్ పాలక వర్గంలో వైకాపా నాయకులను నియమించింది. అదే సమయంలో బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉండగా కళాశాల యాజమాన్యానికి అనుకూలంగా అప్పటి పాలకవర్గం న్యాయస్థానం నుంచి కేసు ఉపసంహరణకు అధికారులను ఆదేశించింది. అప్పట్లోనే లీజు కాలం పొడిగించాలని ఎడ్యుకేషన్ సొసైటీ ప్రభుత్వాన్ని కోరింది. దీనిపై ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తూ ఉంది. కదలరు వదలరు అంటూ తోటపల్లిలో డిగ్రీ పీజీ కళాశాల నిర్వహిస్తున్న డిసిఎంఎస్ స్థలం వద్ద మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని అయితే లీజుకు తీసుకున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్నాం బొత్స సత్యనారాయణగా వాళ్ళ యొక్క సొసైటీ పేరుతో నడుస్తూ ఉంది. అయితే దీనికి లీజ్ అయితే మాత్రము దీని అగ్రిమెంట్ అనేది పెంచుకుంటూ పోవాలి, కానీ తక్కువ రూపాయలు మాత్రమే ఆదాయం వస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికైతే మాత్రం ఖాళీ చేసి నేను వేరే దానికి ఇవ్వాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నప్పుడు కూడాను ఇది బయటకు వచ్చిన తర్వాత ఇది మమ అనిపిస్తారా, లేకపోతే పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో మళ్ళీ బయటకు వస్తాయా, ఇది లోపాయనంగానే మళ్ళీ మారిపోతూ ఉంటుందా? ఇది ఎక్కడ చేసినా అందరికీ తెలిసిన విషయమే, ఎవరు మాట్లాడుకోరు. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా సరే పెద్దలే కాబట్టి వాళ్ళు అధికారంలో ఉన్నా వీళ్ళ అధికారంలో ఉన్నా ఇక్కడ అంతా మమ అనిపించడానికి మాత్రమే ఈరోజు కథనం వచ్చిన తర్వాత రేపు కనిపించే కథనాలు కూడా కనిపించవు. కాబట్టి కోట్ల రూపాయలతో విలువైన స్థలాల్లో లీజుకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఖాళీ చేయాలని ఒక పక్క డిసిఎంఎస్ ఇప్పుడు పాలక వర్గం తుది నిర్ణయం తీసుకుంటుందనని వేచి చూడవలసిన పరిస్థితి అన్నట్టుగా అధికారులు చేతులు దులుపుతూ ఉన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. పండగొచ్చిన పస్తులైన వేతనాలు అందక పారిశుద్ధ్య కార్మికులు ఇక్కట్లు. నెలల తరబడి వేతనాలు అందక అప్పులు చేయలేక పస్తులు ఉండలేక దయనీయ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. జిల్లాలోని మేజర్ పంచాయతీల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు పండగ రోజుల్లోనూ కుటుంబంతో పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఎదురవుతుందని వాపోతూ ఉన్నారు. నిత్యావసరాలు అప్పులు చేయాల్సిందేనని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జిల్లాలోనైతే పెద్ద మేజర్ పంచాయతీలైన శృంగవరపుకోట, కొత్త వలస, చీపురుపల్లి, గరివిడి పారిశుద్ధ్య సిబ్బంది శాశ్వత ఒప్పంద పద్ధతిలో పనిచేస్తున్న వారు 191 మంది ఉన్నారు. వీరికి 2 నుంచి 8 నెలల వరకు బడి వేతనాలు అందడం లేదు. వీళ్ళు ఒప్పంద కార్మికుల కంటే రెగ్యులర్ సిబ్బంది బకాయిలు ఎక్కువగా ఉన్నాయి. ఖాతాలో నిధులు లేవని సంబంధించిన ఈవోలే చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. కలెక్టర్కు విన్నవించిన నెలల తరబడి వేతనాలు అందకపోతే కుటుంబాన్ని ఎలా పోషించాలి? పారిశుద్ధ్య కార్మికులు ఇటీవల ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ వద్ద విన్నవించారు. గరివిడిలో సిబ్బంది సమ్మెకు దిగితే సర్పంచ్ సొంత నగదు 5 నెలలు అయితే వేతనాలు చెల్లించారు. పంచాయతీ సాధారణ నిధుల ఖాతాలో డబ్బులు లేవు. ఒక నెల వేతన బిల్లు పడదామంటే కార్మికులు నిరీక్షిస్తున్నారని ఎస్కోట ఈవో అనురాధ తెలుపుతూ ఉన్నారు. పారిశుద్ధ్య కార్మికుల వేతన బకాయిల విషయంపై సంబంధించిన పంచాయతీలో ఈవోలతో మాట్లాడుతాను, అన్ని పరిశీలించి వేతనాలు ఇచ్చేలా చర్యలు చేపడతామంటూ డిపిఓ మల్లికార్జునరావు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వేతనాలు అందక పారిశుద్ధ్య కార్మికులు ఇక్కట్లు, పండగొచ్చిన పస్తులేనంటూ ఇక్కడ చూస్తున్నాం. నెలల తరబడి వేతనాలు అందక అప్పులు చేయలేక ఉన్న ఉద్యోగాన్ని వదులుకోలేక పారిశుద్ధ్య కార్మికులు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కసారి ఒక గంట తెల్లవారులెగ్గానే మన ఇంటికి పారిశుద్ధ్య కార్మికులు రాకపోయినా, రోడ్ల మీద బయటకు రాకపోయినా పరిస్థితి అనేది చాలా ఆందోళనకరంగా ఉంటుంది. అయినా సరే వాళ్ళకు కూడాను గౌరవ వేతనం ఇస్తున్నారు కాబట్టి అది కూడా ఇప్పటి వరకు రాలేదని చాలా వాపోతూ ఉన్నారు. అప్పులు చేసి పొట్టగూడు కోసం, పిల్లల కోసం ఒక పక్క ఉద్యోగం మీద ఒక మమకారం కూడా, సరే మనం చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ పనే కదా, మన పనే కదా అని మన అందరి కోసం వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నప్పుడు కూడాను చాలా వాళ్ళ అనారోగ్యాలు గురైపోతూ ఉంటారు. వాళ్ళ చేతులు గ్లౌజులు ఉండవు, వాళ్ళు చేస్తున్న బాధలు అవన్నీ కూడా మనకు కనిపించవు. మన ఇంట్లో చెత్త ఉందంటే పటక్కమని తీసి మనం రోడ్డు మీద విసిరేస్తాం. కానీ అది మాత్రము రోడ్డు మీద ఉంది, అది మన వస్తువే అనుకుని తెల్లవారు లెగ్గానే చేతికి గ్లౌజులు లేకపోయినా, ముక్కుకి స్కార్పులు లేకపోయినా, కనీసం బట్టలు లేకపోయినా, వాళ్ళ ఇంట్లో తిన్నా తినకపోయినా పారిశుద్ధ్య కార్మికుడు మాత్రం తెల్లవారి మనం అందరం లేవక ముందలే వేకుజామునే 4 గంటలకి 3 గంటలకు మనం చూస్తే ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పైనే ఉంటాడు. ఉండి మన యొక్క కష్టాన్ని వాడి యొక్క కష్టంగా తీసుకుంటాడు. కానీ వాడి యొక్క కష్టాన్ని అయితే మాత్రం మనం ఎవరు కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చిన్న చూపు, పారిశుద్ధ్య కార్మికుడులే వాడే చేసుకుంటారులే అని అనుకుంటారు. కానీ ఎప్పటికైనా సరే కనీసం మా యొక్క జీతభత్యాలు పెట్టండి. ఒక నెల పెడితే మరి మరో నెల మా పిల్లలు ఏ విధంగా చదివించుకోవాలి అన్నట్టుగా పారిశుద్ధ్య కార్మికులు బాధపడుతున్నట్టు ఆయన తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యే పారిశుద్ధ్య కార్మికుల యొక్క జీతాలు అయితే మాత్రం ఇవ్వాల్సిందిగా పారిశుద్ధ్య కార్మికులు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎం న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.